మన జీవితంలో ఒక్కొక్కసారి అన్ని వైపులా సమస్యలు చుట్టుముట్టవచ్చు. నెగిటివ్ ఆలోచనలతో మన మనసు సతమతమవుతూ ఉండవచ్చు. అలాంటి సమయంలో మనం తక్షణ కర్తవ్యాన్ని విస్మరిస్తాము. అలాంటి సమయంలో కొంతమంది ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు. ఈ కాలంలో పిల్లలు చిన్న చిన్న విషయాలకి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. కానీ ఆత్మవిశ్వాసంతో, ధైర్యంతో, దృఢ నిశ్చయంతో చేసే పనిపై దృష్టి పెడితే విజయం మనదే అని తెలియజేసే ఒక కథ లేడి పిల్ల. ఒక అడవి. ఆ అడవిలో ఒక లేడీ భారంగా అడుగులు వేస్తూ వెళ్తుంది. ఎందుకంటే అది నిండు గర్భిణి. దానికి అప్పుడే నొప్పులు వస్తున్నాయి. అది అనుకూలమైన ప్రదేశం కోసం వెతుకుతూ ఉంది. ఒక దట్టమైన గడ్డి భూమి దానికి కనబడింది. దానికి అటుపక్క నది ప్రవహిస్తుంది. అదే అనుకూలమైన ప్రదేశం అనుకుంది. నొప్పులు మొదలయ్యాయి. నిట్టూర్పులు విడుస్తూ అటు ఇటు తిరుగుతుంది. అప్పుడే దట్టమైన మబ్బులు కమ్మాయి. ఉరుములు, పిడుగులు, పిడుగుపడి కొద్ది దూరంలోనే గడ్డి అంటుకుంది. దూరంగా తన ఉనికిని గమనించి కుడివైపు నుండి ఒక సింహం వస్తుంది. ఎడమవైపు నుండి ఒక వేటగాడు బాణం సరిచూసుకుంటున్నాడు. ఇంకోవైపు నది వెళ్ళనివ్వదు. లేడి బిడ్డకు జన్మ ఇస్తుందా? బిడ్డ బతుకుతుందా? సింహం లేడిని తినేస్తుందా? వేటగాడు లేడిని చంపేస్తాడా? నిప్పు లేడి వరకు వచ్చి లేడి కూనను చంపేస్తుందా? ఏం జరుగుతుంది? ఒకవైపు నిప్పు, రెండో వైపు నది, మిగిలిన రెండు వైపులా మృత్యువు రూపంలో వేటగాడు, సింహం. కానీ లేడీ మాత్రం ఇవేమీ పట్టించుకోలేదు. అది తన బిడ్డను కనడం మీదే దృష్టి పెట్టింది. అప్పుడు పరిణామాలులో చాలా మార్పులు జరిగాయి. పిడుగు కాంతికి వేటగాడి కళ్ళు చెదిరాయి. గురి తప్పి బాణం సింహానికి తగిలింది. వర్షం పడి సమీపిస్తున్న మంటలు ఆరిపోయాయి. లేడి పిల్ల తల్లి గర్భం నుండి బయటకు వచ్చింది. అది ఆరోగ్యంగా ఉంది. ఏదైతే జరగని నేను బిడ్డను జన్మనివ్వడం మీదనే దృష్టి పెడతాను అని లేడి అనుకోకుండా ప్రాణం గురించి ఆలోచించి తప్పటడుగు వేసి ఉండి ఉంటే ఏమి జరిగేది? అందుకే ప్రతి ఒక్కరూ ఆలోచించండి. చిన్న చిన్న విషయాలకు ఆత్మహత్యలు చేసుకునే వరకు వెళ్ళకండి. ప్రతి ఒక్కరికి పగలు రాత్రి వచ్చినట్టు కష్టాలు సుఖాలు అన్నీ వస్తూ ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడే మనలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటియో బయటికి వస్తాయి. అప్పుడే దృఢంగా ఉండాలి, మానసికంగా స్ట్రాంగ్గా ఉండాలి. ఈ కథ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.